మిద్దె తోట మనకి ఏదో ఒక సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటుంది కదండి. కానీ ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. మేము చాలా రోజులు అవుతుంది కందగడ్డ నాటి, ఒకసారి చూద్దాము అనేసి ఈరోజు మట్టి ఎండబెడదాము తీసేసి, అయినా కాకున్నా ఓకే చాలా రోజులు అవుతుంది ఈ డబ్బా అనేసి ఇట్లా కుమ్మరిచ్చినామండి. కుమ్మరియంగానే అడుగున్నే కళ్ళు చెమక్కుమన్నాయి, చూడంగానే భలే అనిపించింది. లోపల చూస్తే ఇంకా అంటే ఊరే దశలోనే ఉన్నాయి, ఒక నాలుగైదు వచ్చినాయి తప్ప అన్నీ ఊరే దశలోనే ఉన్నాయి.
తీయదంతా
ఇంకొన్ని రోజులు ఉంటే ఇంకా కొన్ని వచ్చాయేమో కానీ ఇదైతే మాకు వండరే అండి.
మెల్లగా గడ్డలు పట్టుకు గడ్డలు ఎందుకు?
అసలు భూమిలో ఏముంటుందో తె ఎలా ఊరుతాయో ఊరయో, అసలు గడ్డలు వస్తాయో రావో తెలియదు కదా మనకు హార్వెస్ట్ చేసేదాకా. అంటే ఇది ఇన్ని మంత్స్ పంట అని ఐడియా కూడా లేదు నాకు.
ఇవన్నీ మళ్ళీ వేరే దానిలో పెట్టాలి.
జస్ట్ కొమ్మ దొరికింది అందులో నాటేసిన, చూస్తే భలే అనిపించిందండి.
అంతే.
వండర్ కదా నిజంగా. మిద్దె తోట అంటేనే సర్ప్రైజ్ ఏమో, భూమిలో వండే ఇంకా ఇంకా సర్ప్రైజ్ అనుకుంటా. మనం హార్వెస్ట్ చేసేదాకా తెలియదు. ఇవాళ మట్టి ఎండబెడదామని అందులో తీసేసరికి భలే వెళ్ళాయండి. నాకైతే మస్తు అనిపించింది, ఫుల్ హ్యాపీ నేనైతే.
వెళ్ళినాయి.